హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. కార్తీక మాసం కదండి, మన దగ్గరలో ఉన్న శివాలయాలు దర్శించుకుంటే బాగుండని చెప్పి మేమైతే మందలపర్రులో ఉన్న శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామి వారి దేవస్థానానికి అయితే వచ్చామండి. ఈ దేవాలయంలో అయితే చాలామంది దేవతామూర్తులు అనేక రకాలైన పండుగలు కూడా చాలా అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారంట. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. మేమైతే కార్తీక మాసంలో ఒకరోజు కొన్ని దేవాలయాలను అయితే దర్శించుకుందాం అనుకున్నామండి. అలాగా మాకు దగ్గరలో మందలపర్రులో శివాలయం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే గుడికి ఒకవైపుగా కోనేరు ఉంటుంది. కోనేరుకి ఇలాగా జ్ఞానముద్రలో ఉన్న శివయ్య, ఎదురుగా శివలింగం, నంది ఉంటాయండి. మోటార్ ఆన్ చేస్తే మనకి శివయ్య జటాజూటం నుంచి గంగ వచ్చి కరెక్ట్గా లింగం మీద పడుతుందన్నమాట. అక్కడ అలాంటి ఏర్పాటు అయితే చేశారు. అలాగే ఇంకో వైపుగా సూర్యనారాయణ మూర్తి వారు మనకైతే దర్శనమిస్తారు. ఇక్కడ రథసప్తమి కూడా చాలా బాగా చేస్తూ ఉంటారంటండి. అలాగే సూర్యభగవానుడి పక్కనే ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. వచ్చాం కాబట్టి ఇక్కడైతే దీపారాధన చేద్దామని చెప్పి మేమైతే మొత్తం ఇక్కడ దీపారాధన అయితే చేశాము. మందలపర్రు గ్రామం భీమవరం నుంచి 27 కిలోమీటర్ల దూరంలో ఉందండి. గణపవరం మండలంలో ఈ మందలపర్రు గ్రామం అయితే ఉంది. ఆన్ the రోడ్డే ఉంటుంది కాబట్టి మనం ఆటో కానీ బస్ కానీ ఎలా వెళ్ళినా కూడా ఈజీగా టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చండి. ఇంకా ఈ దేవాలయం గురించి చెప్పాలంటే అండి, ఈ దేవాలయంలో ప్రతి పండుగ కూడా చేసుకోవడానికి అంటే దసరా నవరాత్రులు కానీ, వినాయక చవితి, రథసప్తమి, శివరాత్రి, కార్తీక మాసం, ధనుర్మాసం ఇలా ప్రతి పండుగను కూడా నిర్వహించుకోవడం కోసం గ్రామస్తులంతా కూడా కలిసి ఈ దేవాలయాన్ని అయితే నిర్మించుకున్నారంటండి. ఎందుకంటే ఏదైనా పండగ వచ్చినా ఏదైనా గుడికి వెళ్ళాలంటే మనం ఎక్కడికో వెళ్ళాల్సి ఉంటుంది కదా. అదే మన గ్రామంలో ఒక అందమైన దేవాలయాన్ని నిర్మించుకున్నట్లయితే అన్ని పండుగలు కూడా మనమే చేసుకోవచ్చు కదా అనే సంకల్పంతో గ్రామ ప్రజలంతా కూడా భారీ ఎత్తున విరాళాలు సేకరించి ఈ గుడి నిర్మాణం అయితే చేశారటండి. ఇంకా చెప్పాలంటే కార్తీక సోమవారాల్లో మొత్తం చాలామంది భక్తులకైతే ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే సాయంత్రం వేళ కార్తీక మాసంలో ప్రతిరోజు 10,000 దీపాలతో ఈ కోనేరు చుట్టూ అలంకరణ జరుగుతుందటండి. అలాగే హారతులు కూడా ఇవ్వడం జరుగుతుందట. వివిధ రకాలైన హారతులు అవి కూడా ఇవ్వడం జరుగుతుందంటండి. ఈ గుడిలో కార్తీక మాసం అంతా కూడా చాలా బాగా పూజలు అవి నిర్వహిస్తూ ఉంటారట. అందుకని చెప్పి మేమైతే ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుందామని ఈ రోజైతే ఇలా ఈ గుడికి వచ్చాం. ఇక్కడైతే సూర్యభగవాను విగ్రహం పక్కనే పెద్ద ఆంజనేయస్వామి ఉన్నారని చెప్పాను కదండి. హనుమాన్ జయంతి కూడా చాలా బాగా నిర్వహిస్తారట. మా వాళ్ళైతే ఇక్కడ ఎలాగో మేమైతే మంగళవారం ఏకాదశి రోజు వెళ్ళామన్నమాట. అందుకని ఆంజనేయస్వామి దగ్గర కూడా దీపారాధన అయితే చేశారండి. ఆంజనేయస్వామి విగ్రహం పెద్దది, అలాగే కింద దీపం పెట్టడం కోసం చిన్న విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే కోనేటి మధ్యలో మనకి తాండవ కృష్ణుడు ఉంటారు, చాలా బాగుంటారు. కోనేటిలో కూడా చాలా రకరకాల చేపలు బోల్డ్ ఉంటూ ఉంటాయండి. ఇక్కడైతే మీకు రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న చోట ప్రదక్షిణ అయితే చేయొచ్చు. తర్వాత ఏంటంటే అండి, ఇక్కడ చాలా వివిధ రకాలైన మొక్కలు, ఆ మొక్క పేరు, దానికి సంబంధించిన నక్షత్రాన్ని కూడా మనకి రాసి పెట్టారన్నమాట. ఇక్కడైతే ఒక బోర్డులో మొత్తం ఏ ఏ నక్షత్రానికి ఏ ఏ చెట్టో మొత్తం ఒక లిస్ట్లో రాసి పెట్టారండి. అలాగే మనం ఆలయం వైపు అటువైపు చూసాం కదండి, ఇటువైపు కనుక చూసినట్టయితే గోడ మీద ఒకవైపు కాశీక్షేత్ర నమూనాని మొత్తం కూడా చక్కగా 3D టైప్లో పెయింట్ అయితే చేశారు. ఈ వెనుక భాగంలో చెట్లు, అలాగే మధ్యలోంచి చూసినట్టయితే మనకి ధ్వజస్తంభం కూడా కనిపిస్తుందండి. గేట్కి మరొక వైపు చూసినట్టయితే మనకి రామేశ్వరం ఉంటుంది కదండి. రామేశ్వరం నగరం అంతా ఎలా ఉంటుందో ఒక నమూనా రూపంలో ఇక్కడ కూడా 3D paint లాగా వేశారనమాట. అంటే ఒకవైపు కాశీ, ఒకవైపు రామేశ్వరం అయితే ఇక్కడ పెయింట్లా చేశారండి. గుడి అంతా కూడా చాలా అంటే చాలా అందంగా ఉంది. చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే మళ్ళీ ఇంకోసారి వస్తే బాగుండు అనేంతలా ఉందండి. మొత్తం పెయింటింగ్స్ అని అన్నీ కూడా చాలా చాలా బాగా చేశారంట. ఇప్పుడైతే మనం ఒకసారి ఆలయంలోకి ప్రవేశిస్తాం. ఆలయంకి వెళ్ళగానే ఇలా కాలభైరవ స్వామి అయితే ధ్వజస్తంభం కింద మనకి దర్శనమిస్తూ ఉంటారు. కాలభైరవ స్వామి వారి దర్శనం మీరు కూడా చేసుకోండి. స్వామివారి విగ్రహం కూడా చాలా బాగా చేయించారండి. తర్వాత ఒకవైపుగా నవగ్రహ మండపం కూడా ఉంటుందండి. ఎదురుగా మనకి ఇలాగా ఉమా నీలకంఠేశ్వర స్వామి వారైతే దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారికి ఈరోజు అభిషేకం జరుగుతుందండి. మేము వెళ్ళేసరికి ముందుగా స్వామివారికి అభిషేకం, హారతులు అయిన తర్వాత వివిధ రకాలైన పళ్ళ రసాలు, అలాగే అన్ని రకాలతో అభిషేకం అయితే చేయడం జరుగుతుంది. మేమున్నప్పుడైతే స్వామివారికి అభిషేకం చేసి హారతి అయితే ఇచ్చారండి. ఉదయం అయితే కొంచెం జనం ఎక్కువగా ఉంటారంటండి. మేమైతే వెళ్ళేసరికి ఇంచుమించుగా 10 అలా అయింది. కాబట్టి కొంచెం ఖాళీగానే ఉంది. స్వామివారి అభిషేకం జరుగుతుంది.
ఓం నమః సోమాయ నమో ధామ్నాయ నమో చండాయ నమో సుపదే నమో ఉగ్రాయ నమో నమో గ్రామదాయ దూరదాయ.
స్నానం సమర్పయామి. స్నానానంతరం ఏతత్పరం శ్రీ అన్నపూర్ణ నీలకంఠేశ్వర స్వామి దేవతార్పణమస్తు. పూర్వోక్త
శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్నామండి. అక్కడి నుంచి మనం ఒకవైపుగా వెళ్ళినట్టయితే మనకి ఒక గోడ మీద మొత్తం విష్ణుమూర్తి దశావతారాలన్నింటినీ కూడా మనకి ఇలా చిత్రాలు అంటే శిల్పాల రూపంలో అయితే వరుసగా దశావతారాలు, వివిధ రకాల దేవతామూర్తులు ఇక్కడ చూసారా. అనంత పద్మనాభ స్వామి వారు అయితే మనకి దర్శనమిస్తున్నారు. మొత్తం దేవతామూర్తులంతా కూడా మనకి ఇలాగైతే దర్శనమిస్తారండి. ఇక్కడ విగ్రహాలన్నీ కూడా చాలా అందంగా అయితే చెక్కడం జరిగిందండి. చూసారా, ఇక్కడ నాగేంద్రుడు అనమాట. లోపల ఒక టెంపుల్లా కట్టి అక్కడ నాగేంద్ర స్వామి వారు కూడా ఉన్నారు. అలాగే ఇక్కడ దత్తాత్రేయుని చూడండి, దగ్గర దత్తాత్రేయ స్వామి దగ్గర జంతువులు ఉంటాయి కదండి, వాటినన్నింటినీ కూడా చాలా చక్కగా అయితే అక్కడ మనకి నిర్మించడం జరిగింది. ఇవైతే విష్ణుమూర్తికి సంబంధించిన దశావతారాలండి. దశావతారాలు కూడా చూసేసిన తర్వాత ఇక్కడే మనకి వినాయకుడి గుడి అయితే ఉంటుంది. ఎలక చూసారా, ఎలక పంట పట్టుకొని ఎంత క్యూట్గా ఉందో. వినాయకుడికి ఇక్కడ వినాయక చవితికి నవరాత్రులు కూడా చేస్తారటండి. చాలా చాలా బాగా చేస్తారంట వినాయక చవితి కూడాను. అందుకని చెప్పి ఇక్కడైతే వినాయకుడు స్వామి మనకి దర్శనమిస్తున్నారు. తెల్లని పాలరాతితో వినాయకుని విగ్రహం అయితే చాలా చాలా అందంగా ఉందండి. స్వామివారికి పచ్చ రంగు పంచని 2 స్టెప్స్ వచ్చేలా కుచ్చులు పెట్టి చాలా అందంగా అయితే కట్టారు కదండి. స్వామివారు చాలా చాలా బాగున్నారు. అలాగే వినాయక స్వామివారి గుడిని పక్కనికి వెళ్ళగానే మన శివాలయానికి వెనుక వైపుగా ద్వాదశ జ్యోతిర్లింగాల్ని ఇలా అయితే మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాలు వాటి పేర్లు అన్నీ కూడా చక్కగా అయితే రాసి పెట్టి ఉంచారండి. మనం ఎక్కడెక్కడ ఏ జ్యోతిర్లింగం ఉందో ఇక్కడ చూస్తే అయితే మనకి తెలుస్తుందన్నమాట. తర్వాత ఇటువైపు వచ్చేస్తే మనకి స్వామివారికి అభిషేకం చేసిన నీళ్లు చండీశ్వరుడు ద్వారా వస్తాయి కదండి. ఇక్కడైతే చండీశ్వరుడు ఉంటారనమాట. తర్వాత ఇటువైపుగా ఉమాదేవి అయితే కొలువై ఉన్నారు. అమ్మవారు కూడా తెల్లని పాలరాతి విగ్రహంతో చిరుమందహాసంతో చాలా అందంగా ఉన్నారండి. చాలా చాలా అందంగా ఉన్నారనమాట. అమ్మవారికి దసరా నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారండి. చూసారా, అమ్మవారైతే మనందరికీ చిరునవ్వుతో దర్శనమిస్తున్నారు. ఎల్లవేళలా కాపాడే ఉమాదేవి అమ్మవారు, సర్వలోకాలకి జనని ఉమాదేవి. దసరా నవరాత్రులన్నీ కూడా బాగా చేస్తారంటండి. వీరైతే గుడి నిర్వాహకు సంబంధించిన కార్యవర్గం ఉంటారు కదండి, సభ్యులు అనమాట. ఈ పూజలు అవి జరుగుతున్నప్పుడు వీరంతా కూడా దగ్గరుండి చాలా బాగా చూసుకుంటున్నారు. అలాగే మనకి గుడిలోకి రాగానే ఒకవైపు ఇలాగా అమ్మవారికి సంబంధించిన అష్టాదశ శక్తి పీఠాలన్నింటినీ కూడా ఇలాగా మొత్తం అమ్మవార్లు పేర్లు, ఏ పీఠం ఎక్కడుందో మొత్తం అంతా కూడా వివరంగా రాసి పెట్టారండి. ఇక్కడ దేవతామూర్తులు అన్నీ కూడా చూడ చక్కగా చాలా అందంగా ఉన్నాయండి. అలాగే బయట ఒక శివలింగాన్ని కూడా మనకైతే అమర్చారండి. ఇక్కడ ధనుర్మాసంలో కూడా పూజలు జరుగుతాయని చెప్పాను కదండి. ధనుర్మాసంలో ఇలాగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉన్నారు కదండి. విష్ణుమూర్తికి అయితే ధనుర్మాసం అంతా పూజలు చేస్తారట. అలాగే ముక్కోటి ఏకాదశి అన్ని పండగలు కూడా ఇక్కడ చాలా చాలా బాగా చేస్తూ ఉంటారంట. అందరు దేవతలు ఉండేలాగా చక్కగా ఒక గుడి నిర్మాణం అయితే చేసుకొని ప్రతి పండగని కూడా ఈ గుడిలో చాలా బాగా చేస్తూ ఉంటారంట. ఈ గుడికి కనుక వచ్చినట్టయితే మనకి సర్వ దేవతా దర్శనం అయితే తప్పకుండా కలుగుతుందండి. గుడి ప్రాంగణం అంతా ప్రశాంతంగా చాలా చాలా బాగా అనిపించింది. మేము వస్తుంటే మాకు కొంచెం ప్రసాదం కూడా పెట్టారండి. తర్వాత ఇక్కడ దగ్గరలో వేరే ఏమన్నా గుడి ఉందండి, ఇక్కడ వరకు వచ్చాం కదా దర్శనం చేసుకోవడానికైతే. ఇందాక అక్కడ సభ్యులు ఉన్నారు కదండి, వాళ్ళనైతే మేము అడిగామన్నమాట. అడిగితే చెప్పారు, అమ్మ ఇక్కడ నిడమర్రులో వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంది, అక్కడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోండి అని చెప్పిన తర్వాత మేమైతే బయటకు వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత కూడా మీకు ఒకసారి గోడ మీద చూసినట్టయితే శయనించిన బాలశివయ్య, అలాగే మళ్ళీ ఇంకా చాలా చాలా రకాల దేవతామూర్తులు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారా, చక్కగా పావురాలు కూడా చాలా బాగా ఆడుతున్నాయి అనమాట. ఒకవైపు యాగశాల ఉందండి. యాగశాలకి ఎదురుగా ఓం నమః శివాయ అని గడ్డిపై రాసి ఉంచారు. ఒకసారి యాగశాలలోకి వెళ్ళి ఒకసారి చూసి అయితే వద్దాము. యాగశాల అయితే ఒక కుటీరం లాగా అయితే చాలా అందంగా కట్టించారండి. ఇక్కడైతే శ్రీ మహావిష్ణువు వారు కొలువై ఉన్నారు. ఇదిగోండి, హోమగుండంలోంచి అయితే ఇంకా పొగ వస్తూనే ఉంది. అంటే ఇంకా అగ్నిహోత్రం ఉందన్నమాట అండి. హోమగుండాన్ని కూడా చాలా అందంగా అలంకరించడం అయితే జరిగింది. ఇక్కడ హోమకృతులన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారంట. మేమంతా కూడా వచ్చి హోమగుండం దగ్గర కాసేపు అయితే కూర్చున్నాము. హోమగుండం దగ్గర నుంచి వచ్చే ఆ పొగ చాలా మంచిదంటండి. అందుకని కాసేపు అలా హోమగుండం దగ్గర అయితే కూర్చున్నాము. హోమశాల నుంచి బయటకు వస్తే చుట్టూ కూడా వాతావరణం అంతా అరటి చెట్లతో వాటితో చాలా ఆహ్లాదకరంగా ఉందండి. దూరం నుంచి గుడి అయితే ఇలా ఉందన్నమాట. చూసారు కదండి మందలపర్రు శివాలయం ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలు ఉన్న వాళ్ళైతే తప్పకుండా సర్వదేవతా ఆలయమైన ఈ ఆలయాన్ని అయితే తప్పకుండా దర్శించుకోండి. అందరు దేవతలు ఒకే చోట మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఇదండి ఈరోజు మందలపర్రు శివయ్య ఆలయం. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు.